Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Olay total effects cleanser with salicylic acid. ఇందులో ఎక్స్ఫోలియేటింగ్ సిలికా బీడ్స్ కూడా ఉన్నాయి. ఈ రెండు కలిసి స్కిన్ని క్లెన్స్ చేస్తుంది, ఎక్స్ఫోలియేట్ చేసి గ్లోయింగ్ యంగర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఇది కంట్రీ ఆఫ్ ఒరిజిన్ థాయిలాండ్. ఇది క్రీమ్ క్లెన్సరు, నాన్ కమిడోజెనిక్ ఫార్ములాతో వర్క్ అవుతుంది. వితౌట్ క్లాగింగ్ పోర్స్ క్లెన్స్ చేస్తుంది. పర్ఫెక్ట్ ఫర్ డైలీ యూజ్ అంటున్నారు. సెవెన్ ఇన్ వన్ అని కూడా అంటున్నారు. అంటే ఈ వన్ ప్రోడక్ట్తో సెవెన్ బెనిఫిట్స్ మనకు అందుతాయి. ఒకటి స్కిన్ని స్మూతన్ చేస్తుంది, ఈవెన్ టోన్గా చేస్తుంది, బ్రైటన్ చేస్తుంది, పోర్స్ని రీఫైన్ చేస్తుంది, ఏజ్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ని ఫిర్మ్గా చేస్తుంది, మాయిశ్చరైజేషన్ కూడా అందిస్తుంది.
ఉంది.
ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూస్తే నియాసినమైడ్ ఉందండి. దీనిని హీరో ఇంగ్రీడియంట్ అని కూడా అంటారు. చాలా వీడియోస్లో దీనికి సంబంధించిన బెనిఫిట్స్ గురించి కూడా మనం చెప్పుకొని ఉన్నాం.
తర్వాత
తర్వాత గ్లిజరిన్ ఉంది. ఇది స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందించి స్కిన్లో ఉండే న్యాచురల్ గ్లోని మెయింటైన్ చేస్తుంది. స్కిన్ని సాఫ్ట్గా మరియు హైడ్రేటెడ్గా ఉంచుతుంది.
మరియు
ఇలా ఈ ఫేస్ వాష్ ఎఫెక్టివ్గా డర్ట్ని, ఆయిల్ని, మేకప్ని, ఇంప్యూరిటీస్ని ఎఫెక్టివ్గా రిమూవ్ చేసి యంగర్ హెల్తియర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది.
ఇక
ఈ ఫేస్ వాష్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty four percent, four star twenty four percent, two star three percent, one star four పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ రెండు వందల అరవై ఒక్క మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ తొంభై మూడు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా waste product, worst, not good, not recommended, don't buy, useless, disappointed, not effective అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు ఇరవై ఆరు మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ పదమూడు మంది, డూప్లికేట్ ప్రోడక్ట్ వచ్చిందని పది మంది, ర్యాషెస్, అలర్జీ, పింపుల్స్ వచ్చాయని హార్ష్గా అనిపించిందని నలుగురు రాశారు. ఇక one one two two reasons రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. చాలా వరకు రొటీన్ రివ్యూసే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది చెప్పుకోవాలి అంటే గివ్స్ ఈవెన్ టోన్ స్కిన్ అని, fabulous product, very effective, glow and beauty product అని, సాఫ్ట్ స్కిన్ వచ్చిందని, ఫీల్ ఫ్రెష్ అని రాశారు.
సాఫ్ట్.
ఇక ఈ ఫేస్ వాష్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫార్టీ రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.